ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత 43వ శ్లోకం. అవివేకులు వినడానికి ఆనందాన్ని కలిగించే విధమైనటువంటి మాటలు చెబుతారు. ఏంటి అనంటే, కోరికలు అనేటటువంటివి ఉండాలి, ఆ కోరికలను తీర్చుకోవడానికి కర్మ అనేటువంటిది చెయ్యాలి, ఇవన్నీ కూడా చెబుతూ ఉంటారు. అవన్నీ కూడాను ఎటువంటివి అనేటటువంటిది 43వ శ్లోకంలో భగవంతుడు చెబుతూ ఉన్నాడు. కామాత్మానః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహులాం భోగైశ్వర్యగతిం ప్రతి. స్వర్గపరాః కామాత్మానః, స్వర్గమే మోక్షము, స్వర్గాన్ని పొందడమే మోక్షము అనుకునేటటువంటి వారు దానికి కావలసినటువంటి కర్మని చేయడమే లక్ష్యంగా భావిస్తూ ఉన్నారు. ఈ స్వర్గాన్ని పొందడం అనేటటువంటిది ఏదైతే ఉందో అది మళ్ళీ జన్మ అనేటటువంటిది ఇస్తూ ఉంటుంది. అంటే మళ్ళీ జనన మరణాలు అనేటటువంటివి కొనసాగుతూనే ఉంటాయి. కర్మ ద్వారా ఫలితం అనేటటువంటిది లభిస్తుంది. ఎటువంటి ఫలితము అనగా జన్మ అనేటటువంటిది లభిస్తుంది. జన్మ అనేటటువంటిది ఉంది అనంటే దుఃఖం అనేటటువంటిది ఉంటుంది. జన్మతోనే సుఖము దుఃఖము రెండు కూడా జన్మతోనే ప్రారంభమవుతూ ఉంటాయి. కేవలం దుఃఖమని కాదు, కేవలం సుఖమని కాదు, సుఖము దుఃఖము రెండు కూడా కొనసాగుతూనే ఉంటాయి. ఇక్కడ లక్ష్యం ఏంటి అనంటే భోగ ఐశ్వర్యం, భోగాలు అలాగే ఐశ్వర్యము, ఈ రెండింటినీ లక్ష్యంగా చేసుకొని క్రియ అనేటటువంటిది చేయాలి అనేటటువంటిది అవివేకుల యొక్క అభిప్రాయం. ఇక్కడ స్వర్గం అని చెబుతూ ఉన్నారు. భోగ ఐశ్వర్యాలు ఎక్కడ ఉంటాయి? స్వర్గంలో ఉంటాయి.
మరి ఎవరైనా కూడా ప్రస్తుతం ఉన్న సమాజంలో స్వర్గలోకాన్ని చేరాలి అనేటటువంటి కర్మలు, స్వర్గలోకాన్ని చేరుకోవాలి అని అంటే వైదిక కర్మలు అనేవి చేయాలి. వైదిక కర్మలు ఎవరైనా చేస్తూ ఉన్నారా అంటే ఎవరు కూడా వైదిక కర్మలు చేయడం లేదు. మరి మనం ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని అంటే, సుఖం ఏది మోక్షము అని సాధారణ వ్యక్తులు భావిస్తున్నారు. ఇక్కడ ఈ మానవ లోకంలో సుఖం అని స్వర్గం అని దేన్ని అంటున్నారు అంటే, నేను ఏ మూవీ స్టార్నో కలవడం ఏదైతే ఉందో అదే మోక్షము అని భావిస్తూ ఉన్నారు కొంతమంది. కొంతమంది ఏమనుకుంటున్నారు, పొలిటికల్ లీడర్ని కలవడమే మోక్షము అని అనుకుంటున్నారు. లేదా పొలిటికల్ లీడర్కి చాలా సమీపంలో ఉండడము, చాలా కమ్యూనికేషన్స్ ఉండడము, ఏ వ్యవహారం కావాలన్నా కూడా పొలిటికల్ లీడర్ సహాయం తీసుకోవడము, ఇదంతా కూడా ఏమనుకుంటున్నారు, మోక్షం అని అనుకుంటున్నారు. దానికోసం పరుగులు తీస్తూ ఉన్నారు. లేదా మూవీ స్టార్ ఫోటో దిగామా మూవీ స్టార్ తో మోక్షం, ఇదే మోక్షం అని భావిస్తూ ఉన్నాం. కానీ ఇవన్నీ జరిగినా కూడాను మనం విచారణ చేయవలసింది ఏంటి అని అంటే, వీటిని నేను పొందిన తరువాత సుఖంగా ఉండగలుగుతూ ఉన్నానా, నిత్యం ఎల్లప్పుడూ కూడా సుఖంగా ఉండగలుగుతూ ఉన్నానా వీటన్నింటినీ పొందినా, ఇవే ముక్తి అని నేను భావించినట్లయితే వీటి ద్వారా నేను నిత్య సుఖాన్ని పొందుతున్నానా అనేటటువంటి విచారణ మనం చేసినప్పుడు నిజానికి ముక్తి అంటే ఏంటి అనేటటువంటి ప్రశ్న మనలో ఉదయిస్తుంది. ఇవి మాత్రమే కాదు, కొంతమంది స్వర్గం అంటే ఏమనుకుంటారు, నేను ఈ పదవి పొందితే స్వర్గాన్ని పొందినట్లే, నేను ఇంత సంపాదిస్తే సెటిల్ అయిపోయినట్లే. ఇవన్నీ ఆలోచనలు కూడా అవివేకంతో కూడుకున్నటువంటివి. ప్రపంచంలో సృష్టిలో మనం ఏది పొందినా కూడా అది అనిత్యమే. అనిత్యమైనటువంటి వాటి ద్వారా నిత్య సుఖాన్ని పొందలేము.
ఆ విషయాన్ని మనం తెలుసుకోగలిగితే మనం ముక్తులం. ముక్తి అనేటువంటిది లభిస్తుంది సులభంగా. సృష్టిలో ఏది కూడా నిత్యమైనది కాదు, అనిత్యమైనది. అనిత్యమైనది ఏది కూడాను ముక్తి కాదు అనేటటువంటి విషయాన్ని మనము విచారణ చేసి అర్థం చేసుకోగలగాలి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.